మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమన కాలం అనే అంశం 9వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు గొర్రెల కాపరుల క్రొవ్వొత్తి అంటే ఆనందం అన్నమాట. ఈ ఆనందము అనేది ఏంటి మనం ధ్యానించుకుందామండి. ఉల్లాసమైన మనస్సు కలిగి ఉండడం అన్నమాట. ఆనందం అంటే సంతోషమైన మనస్సు. ఎల్లప్పుడూ మనం సంతోషంగా ఉండాలి. పౌలు రాస్తాడండి ఫిలిప్పీ 4:4 ఏమని రాస్తాడంటే, మీరు ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభువులో ఆనందించండి. మన ఆనందము ఈ లోక సంబంధమైన విషయాల్ని బట్టి కాదండి, యేసు ప్రభువులో, ఆయన వాక్యంలో, ఆయన నీతిలో, ఆయన కరుణలో మనం జీవిస్తున్నప్పుడు మనకెంతో ఆనందంగా ఉంటుందన్నమాట. ఆ పౌలు చెరసాల్లో ఉంటాడండి. ఫిలిప్పీలకు లేఖ రాసేటప్పుడు 4 లేఖలు రాస్తాడు. రోమ్ చెరసాల్లో క్రీస్తు శకం 60 నుంచి 62 వరకు అన్నమాట. ఆ సమయంలో ఆయన 4 లేఖలు రాస్తాడు. ఎఫెసీ, కొలొస్సీ, ఫిలేమోనకు, తర్వాత ఫిలిప్పీలకు అన్నమాట. అప్పుడు వాళ్ళకి లేఖ రాస్తే ఏం చెప్తాడంటే, మీరు ప్రభువులో ఎల్లప్పుడూ ఆనందించండి, మరల చెప్పుచున్నాను ఆనందించండి, దేన్ని బట్టి కూడా చింతించొద్దు, ఈ లోక విషయాల్ని బట్టి చింతించకండి. మీకు ఏది కావాలో అది మీరు ప్రార్థనలో తండ్రిని అడగండి. అలా అడిగేటప్పుడు కృతజ్ఞత కలిగిన హృదయంతో అడగండి. ఇప్పటి వరకు మనకెన్నో మేళ్ళు చేశారు కదండి. కృతజ్ఞత, నేను కూడా దేవునికి కృతజ్ఞత చెప్తున్నాను. ఈరోజు మీ యొక్క వాక్యాన్ని, మీ ప్రేమని ఈ బిడ్డలతో పంచడానికి నాకు ఇచ్చిన కృపని బట్టి మీకు వందనాలు ప్రభా. నేను ఇక్కడ రావాలంటే మరి కారు డ్రైవరు, తర్వాత ఇంట్లో ఆయమ్మ నాకు అన్నీ రెడీ చేసి పెట్టి, మా హస్బెండ్ నన్ను చూసుకొని, ఇక్కడ బాబు మరి స్టూడియో అంతా తయారు చేసి మరి షూటింగ్ చేస్తూ ఉన్నాడు, తర్వాత ఎడిటింగ్ చేస్తారు. దివ్యవాణిలో ఎంతోమంది పనిచేస్తున్నారు, బిషప్స్, ఫాదర్లు, స్టాఫ్ ఉన్నారు. అన్నిటిని బట్టి దేవునికి మనం వందనాలు చెప్పాలండి. మీరు మీ కుటుంబంలో దేవుడు అద్భుతాలు చేయాలి. ఇది క్రిస్మస్ కదండి. ప్రతి ఒక్కరి ఇంటికి దేవుడు దూతల ద్వారా ఒక శుభ సందేశాన్ని, ఒక గిఫ్ట్ ప్యాకెట్ని తీసుకొని వస్తారనమాట. అందుకే నేను నీతిమంతులకు దీవెనలు అనే బుక్ కవర్ పేజ్ మీద ఒక గిఫ్ట్ ప్యాకెట్ అన్నమాట పరిశుద్ధ ఆత్మ ద్వారా పంపిస్తున్నారు. క్రిస్మస్ అనగానే లూకా సువార్త చదవాలండి. అక్కడ దేవదూత ద్వారా, గాబ్రియేల్ దూత ద్వారా జకారియాకు శుభ సందేశం, మరియ తల్లికి శుభ సందేశం, గొర్రెల కాపర్లకి శుభ సందేశం, అందరికీ శుభ సందేశం. ప్రభా మా ఇంటికి కూడా దేవదూతల్ని పంపించి ఒక శుభ సందేశాన్ని ఇవ్వండి, మా పిల్లల విషయంలో అద్భుతం చేయండి. మీరు ఏది అడుగుతున్నారో తప్పకుండా చేస్తారమ్మా. ప్రభు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని క్రిస్మస్ పండగకి ఆశీర్వదిస్తారు తెలుసా. 115 కీర్తన 12లో ఏముంటుందంటే, ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదిస్తారు. ఆయన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటారు. క్రిస్మస్ పండుగ తన కుమారుని యొక్క పుట్టినరోజు పండుగ మనం కొనియాడుతున్నాం కనుక పరలోక తండ్రికి ఇష్టం మనం ఆనందంగా ఉండాలని. అందుకొరకు ఆయన మన కొరకు అద్భుతాలు చేస్తారండి. దేన్ని గురించి చింతించకుండా మీరు ఏది కావాలో అది ప్రార్థనలో దేవుణ్ణి అడగండి. అలా అడుగునప్పుడు మీరు కృతజ్ఞత కలిగి ఉండండి. ఇది పరలోకం నుంచి మనం దీవెనలు పొందాలి అంటే మనకు ఉండవలసిన హృదయం కృతజ్ఞత కలిగిన హృదయం అండి. ఎల్లప్పుడూ దేవునికి వందనాలు చెప్పాలి. నేను చాలామందికి చిన్న పిల్లలకి కానీ లేకపోతే టీవీలో కూడా చెప్పానండి. 136 కీర్తన 1 వచ్చిన నేను కూడా చెప్తాను, మా హస్బెండ్కి కూడా చెప్పమంటాను అనమాట. God is good, his love endures for ever. ప్రభు మంచివాడు, మంచివాడు, యేసు ప్రభు మంచి మంచి మంచివాడు. ఆయన కృప నిరంతరం ఉంటుంది మన మీద, మీ మీద, మీ పిల్లల మీద, పిల్లల పిల్లల మీద ఆయన కృప నిరంతరం ఉంటుందన్నమాట. అలా అడగాలి. ఇంకా పౌలు ఏమంటాడంటే ఫిలిప్పీ 4:10 అండి. ఇలా చూపిస్తున్నాను, మీరు రాసుకోండి, మీకు గుర్తుండాలి దయచేసి. ఏమంటాడంటే, ప్రభువునందలి నా జీవితము నాకెంతో ఆనందంగా ఉంది, చెరసాల్లో ఉండి ఆయన ఆనందంగా ఉంది అని రాస్తున్నాడండి. ప్రభువులో మనం ఉన్నప్పుడు మన జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉంటుందండి. ఈ లోకంలో దేవుడు పనిచేస్తున్నారు, మరి సైతాన్ కూడా పనిచేస్తున్నాడు. ప్రభువులో ఉండడము అంటే ఆయన వాక్యం ప్రకారం జీవించడం అన్నమాట. నేను ప్రొద్దున చదువుతున్నాను 32వ కీర్తన 7వ వచనం అన్నమాట. దావీదు అంటాడు, ప్రభా నీ దాగు చోటు నువ్వే ప్రభా, పసిపిల్లలు ఎట్లా ఏదైనా వస్తే తల్లి గుండెల మీద ఆనుకొని దాక్కుంటారు కదా, కొంగు కూడా కప్పుకుంటారు. అలా దావీదు అంటున్నాడు, నేను దాగు చోటు నువ్వే ప్రభా. అంటే దేవుడు అంటే వాక్యం అండి. దేవుని యొక్క వాక్యంలో మనం దాక్కోవాలి. నోవా అతని కుటుంబము ఓడలో దాక్కున్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం దాక్కోవాలన్నమాట. అదే దేవుని యొక్క హృదయ వాంఛ మన జీవితంలో అన్నమాట. ఉల్లాసమైన మనస్సు, సంతోషమైన మనస్సు ఎప్పుడు మనకు ఉంటుందంటే దేవుని చిత్తం చేసినప్పుడు అండి. 3 సువార్త ప్రయాణాలు చేస్తాడండి, ప్రపంచం అంతా తిరుగుతాడు, సువార్తని బోధిస్తాడు పౌలు. తర్వాత ఆయనను చూడండి, అరెస్ట్ చేసి రోమ్లో మరి హౌస్ అరెస్ట్ చేస్తారు, చెరసాల్లో పెడతారు. కానీ చాలా సంతోషంగా ఉన్నాడు అనమాట. మనం దేవుని చిత్తం చేస్తున్నప్పుడు అది చెరసాల అవుతే ఏంటండి, సింహాల బోన్ అవుతే ఏంటి, మనతో దేవుడు ఉంటారు. ఎల్లప్పుడూ మనము ఉల్లాసమైన మనస్సు కలిగి ఉంటాం అన్నమాట. దేవుని చిత్తం చేస్తున్నప్పుడు మన మనస్సు ఎప్పుడు ఉల్లాసంగా ఉంటుంది. కానీ సైతాన్ చిత్తం చేసినప్పుడు ఎప్పుడు కూడా నిరాశ అన్నమాట. నిరాశ, నిస్పృహలు, కోపము, ఇంకా రకరకాలు. అది కూడా ధ్యానించుకుందామండి. ఇక్కడ గొర్రెల కాపరుల క్రొవ్వొత్తి అని ఎందుకన్నారు, వాళ్ళకి ఆనందం అని ఎందుకు అన్నారంటే, యేసు ప్రభు పుట్టినప్పుడు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారండి. ఒకవేళ బెత్లెహేము, యెరూషలేము అక్కడే ఉంది. అక్కడ యెరూషలేంలో మరి రాజు ఉన్నాడు, హేరోదు రాజు, లేదా యెరూషలేం దేవాలయంలో ప్రధానార్చకులు ఉన్నారు, ఇంకా ఎంతోమంది ఉన్నారు. కానీ అందరినీ ప్రక్కకి జరిపి దేవుడు తన కుమారుడు, లోక రక్షకుడు, లోకాన్ని రక్షించే ఆ కుమారుడు యేసు మరి పుట్టాడు. ఆ శుభవర్తమానాన్ని గొర్రెల కాపర్లకి ఇస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ హృదయాలు పరిశుద్ధంగా పసిపిల్లల హృదయాల్లాగా ఉన్నాయి. దేవుని సన్నిధిని కలిగిన హృదయాలు ఎప్పుడూ ఆనందంగా ఉంటాయండి. ఈ గొర్రెల కాపర్లు కూడా పరిశుద్ధమైన హృదయాన్ని కలిగి ఉన్నారన్నమాట. కనుక యేసుప్రభు పుట్టినప్పుడు దేవుడు ఒక దూతని వాళ్ళ దగ్గరికి పంపించి శుభ సందేశాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు మీరే ఆ గొర్రెల కాపర్లు, మీకే శుభ సందేశం అన్నమాట. సమస్త జనులకు పరమానందాన్ని కలిగించే శుభ సందేశం మీ దగ్గర తీసుకొని వచ్చాను. నేడు దావీదు నగరంన మీకు ఒక రక్షకుడు పుట్టాడు. అప్పుడు ఇంకా దేవదూతల సమూహం వచ్చి వాళ్ళు కూడా దేవుని స్తుతిస్తారండి. పరలోకంలో దేవునికి మహిమ, భూలోకవాసులకు సమాధానం. నేను నా నోటితో ఇలా వాక్యాలు చెప్తూ ఉంటానండి.
ఫోన్ చేసి నా ప్రార్థన చేయండి, బాబు ఇట్లా ఉన్నాడు, లేకపోతే పిల్లలు ఇట్లా ఉన్నారంటే, మీరు దీన్ని వాడండి అమ్మా. ఈ మీకు ఇచ్చింది గన్ను వాడడానికే. యుద్ధంలో ట్రైనింగ్ ఇచ్చి గన్స్ వాడమంటారు శత్రువులను సంహరించడానికి. వాడకుండా యుద్ధంలో పోయి నిలబడితే దేవాని ప్రార్థన చేయడానికా, యుద్ధం చేయడానికా? యుద్ధం చేయడానికి ఆయన నాకు తర్ఫీదునిచ్చాడు అని దావీదు చెప్తాడు. ఆయన అలాగే యుద్ధం చేస్తాడండి. దావీదు కీర్తనలన్నీ మీరు చదవండి. 18వ కీర్తన మీరు నోటితో చెప్పండి, ప్రభు నా కోట, నా కొండ, నన్ను సకల ఆపదల నుంచి కాపాడుతాడు, నన్ను కొండ కొమ్మున జారి పడకుండా ఆయన నన్ను కాపాడుతారు, నా చేతులకి యుద్ధం చేయడానికి తర్ఫీదునిచ్చారు. 144వ కీర్తనలో కూడా చెప్తాడనమాట. ఇంకా ఏమంటాడంటే 68వ కీర్తన, దేవుడు లేచునుగాక, అతని శత్రువులు చెల్లా చెదరగుదురుగాక, నిప్పు ఎదుట మైనం వల్లే దేవుని ఎదుట దుష్టులు కరిగిపోతారు. దేవుని వాక్యము రెండంచుల పదునైన ఖడ్గం, మామూలు ఖడ్గం కాదు, అగ్ని ఖడ్గం అండి. అగ్నిలో దుష్ట శక్తులు కాలిపోయే ఖడ్గం అన్నమాట. కనుక ఇదో ఈ క్రిస్మస్కి ఊరికే ఇది బాగు చేసుకొని అది బాగు చేసుకొని కాదు, మీ హృదయాన్ని బాగు చేసుకోండి, వాక్యాన్ని చదవండి, లోపల వెళ్ళి ఆ వాక్యము దుష్ట శక్తుల్ని సంహరిస్తుంది. వాక్యం హృదయంలోకి వెళ్ళాలి, పరిశుద్ధాత్మ వెళ్ళాలి. ఇదే క్రిస్మస్ అన్నమాట. వీళ్ళు ఆ దేవదూతలు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే చూడండి, దావీదు నగరంలో పుట్టాడు. మరి ఆ తర్వాత ఏంటి, శిశువు ఆ పొత్తి గుడ్డల్లో చుట్టబడి ఉంటాడు. వాళ్ళు ఎలా దేవుడు చెప్పినట్లుగా వెళ్తారు. పశువుల పాకలో యోసేపుని, మరియ తల్లిని, ఆ బాబుని చూసి ఎంత ఆనందిస్తారు. ఎంత ఆనందం అంటే యేసు ప్రభుని బట్టి ఆనందం అండి. మన ఆనందం ఎప్పుడు యేసు ప్రభుని బట్టి ఉండాలి, కానీ ఈ లోక విషయాలను బట్టి ఉండకూడదండి. అలాగే పౌల్ని గురించి చెప్పాను నేను ఇక్కడ. ఆ తర్వాత ఎలిజబెత్ అమ్మ చూడండి, మరియ తల్లి వచ్చి శుభవచనం పలకగానే ఆమె పరిశుద్ధాత్మని పొంది ఏమంటారంటే, నీ శుభవచనం నా చెవిని సోకగానే నా గర్భంలో ఉన్న బిడ్డ ఆనందంతో గంతులేస్తున్నాడు. అలాంటి వచనాలు పలకండి అమ్మా తల్లులు. మీరు ఇంకొక స్త్రీని కలుసుకున్నప్పుడు అలాంటి శుభవచనాలు పలకండి మీరు కూడా. నీ గర్భఫలం ఆశీర్వదించబడెను, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. నీ శుభవచనం నా చెవిని సోకగానే నా గర్భంలో ఉన్న బిడ్డ ఆనందంతో గంతులేస్తున్నాడు. దేవుని యొక్క వాక్కు నెరవేరునని విశ్వసించిన నీవు ధన్యురాలవు. ఇలా మొత్తం దినమంతా దేవుని వాక్యము అలా నదిలాగా ప్రవహింప నిండు మీ హృదయాల్లోంచి. ఆమెకి సంతోషం, ఎలిజబెత్ అమ్మకి, గర్భంలో ఉన్న బిడ్డకి సంతోషం, మరియ తల్లికి సంతోషం. ఆ తల్లి పాట పాడతారంటే ఇద్దరు కలిసి అన్నమాట. ఇద్దరు కలిసి ఆడవాళ్ళు మీరు ఒక చోట ఉండి వాక్యం చదువుకొని దేవుని స్తుతించండి. ఒక 10 పాటలు పాడండి. నా హృదయం నిన్నే స్తుతించుచున్నది, చేసినావు నీవు గొప్ప కార్యములు. నాకు చాలా ఇష్టమైన పాట అండి ఇది. నేను ఎక్కువ ఇలా అందరి ముందు పాడను, నాకు ఇష్టం పాడాలంటే వాక్యం బోధించేటప్పుడు కూడా. కానీ నేను ఎక్కడ పాడుకుంటాను తెలుసా? ఒంటరిగా మా ఇంట్లో ప్రార్థనా గది ఉంటుంది నాకు జీసస్కి. మంచం మీద పడుకున్నప్పుడు అలా పాటలు పాడుకుంటూ నిద్రపోతాను అనమాట. సుందరుడా, అతిశయుడా, మనోహరుడా, నా ప్రియుడా అని ఆ పాట అన్ని పాటలు పాడుకుంటారు. ఆ మరియ తల్లి ఏమంటున్నారు? నా హృదయం స్తుతించాలి, ప్రభుని స్తుతిస్తుంది, నా ఆత్మ నా రక్షకుని యందు ఆనందిస్తుంది. పెదవులతో కాదండి, పెదవులతో అందరి ముందు చర్చిలో కాదు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు బైబిల్ చదువుకోండి, ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని స్తుతించండి. మీ యొక్క ఒంటరి రహస్య జీవితము దేవునికి ఇష్టమైన జీవితంగా ఉండాలి. ఆ యేసు ప్రభు చిత్తానుసారం ఉండాలన్నమాట. సో అందరికీ ఆనందం, మరియ తల్లికి, ఎలిజబెతమ్మకి, గొర్రెల కాపర్లకి, దేవదూతలకి అందరికీ ఆనందం అన్నమాట. ఎందుకంటే అందరూ దేవుని చిత్తం చేస్తున్నారు, వీళ్ళందరూ దేవుని చిత్తం చేస్తున్నారు అనమాట. దేవుని చిత్తం చేసినప్పుడు ఎప్పుడూ మనకు ఆనందం ఉంటుందండి. అప్పుడు ఆనందం ఏంటంటే మనకి బలాన్ని ఇస్తుందన్నమాట. నెహెమ్యా దేవుని చిత్తం చేస్తున్నాడు. ఎక్కడో పారసిక దేశం అంటే ఇరాన్లో రాజు దగ్గర పానీయ వాహకుడు అంటే పెద్ద పొజిషన్ అంతా విడిచిపెట్టి యెరూషలేంకి వస్తాడు. 1100 మైళ్ళు. దేవుడు చెప్తారు యెరూషలేం చుట్టూ గోడలు కట్టాలి అని. అధికారాన్ని ఇచ్చి పంపిస్తారు, గవర్నర్ని చేసి పంపిస్తారు. ఆయన గోడలు కడతాడు 52 రోజుల్లో. పెద్దవాళ్ళందరినీ, ప్రజలందరినీ కూడగట్టుకొని అనమాట. ఎన్నో ఆటంకాలండి. దేవుని పని చేస్తుంటే ఎగతాళి చేస్తారు. ఈ వాజమ్మలు ఏం కడతారులే, గుంట నక్క గోడ మీదకి వస్తే ఆ గోడ కూలిపోతుంది, అలా ఎగతాళి చేస్తారు. కానీ ఏమంటాడంటే నెహెమ్యా 8:10 అండి, the joy of the Lord is my strength అంటాడనమాట.
ప్రభు ప్రసాదించే ఆనందమే నాకు బలం. అసలు 52 రోజుల్లో అంత యెరూషలేం చుట్టూ గోడలు ఎలా కడతారండి? దేవుడు మనలో ఉంటే తప్ప మనం దేవుని పని చేయలేమండి. ఏ పనైనా సరే మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు లేకుండా మీరు ఏది చేయలేరండి. అదే నూతన నిబంధన. జీసస్ చెప్తారు, నేను లేకుండా మీరేం చేయలేరు. పౌలు కూడా అంటాడు ఫిలిప్పీ 2:13లో, నేను కాదు ఇది చేసేది, సువార్త బోధించడం, స్వస్థతలు చేయడం, చనిపోయిన వాళ్ళని లేపడం, దయ్యాల్ని వెళ్ళగొట్టడం, నాలో క్రీస్తు నివసిస్తూ ఈ పని చేస్తున్నాడు. అది మనం గ్రహించుకోవాలన్నమాట. ఆనందంగా ఉంటుందండి, బలంగా ఉంటుందన్నమాట, మనకి సంతోషంగా ఉంటుంది. మనం ఎప్పుడూ దేవుని పని చేస్తే, దేవుని పని అంటే ఎలా చేయాలంటే ఇందులో ఉందండి. దేవుడు 10 ఆజ్ఞల ద్వారా చెప్పారు నిర్గమకాండ 20లో. ఆ తర్వాత యేసు ప్రభు మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు అంత దేవుడు ఏదేది చెప్పాడో లేవీయకాండం 19 చదువుకోండి, ఆ ద్వితీయోపదేశకాండం 4 నుంచి 10 వరకు ఒకేసారి మీరు చదవండి. అట్లా చదువుతూ ఉండండి. ఇప్పుడైతే లూకా సువార్త, మత్తయి సువార్త అన్నమాట, చదువుతూ ఉండండి. యేసు ప్రభు మనకి బోధించింది మనం జీవించాలి. మీ తండ్రి వల్లే మీరు కనికరాన్ని కలిగి ఉండండి అని చెప్పారు. మీరు కనికరాన్ని కలిగి ఉన్నారనుకోండి, అప్పుడు మిమ్మల్ని ఏం చేస్తారంటే దేవుడు ఆనంద తైలంతో అభిషేకిస్తారండి. ఇప్పుడు క్రిస్మస్ వస్తూ ఉంది, చాలా చలి కదా, మనం రోడ్డు మీద ఉన్న వాళ్ళకి బ్లాంకెట్స్ కొని ఇవ్వచ్చు, లేకపోతే పేదలకు అన్నం పెట్టొచ్చు. మీరు చీర కొనుక్కున్నప్పుడు పేదవాళ్ళకి కూడా మనం చీరలు కొనివ్వచ్చు కదండి. పరిశుద్ధ ఆత్మ మనతో మాట్లాడతాడండి. బర్నబా తెలుసా, ఆది సంఘం, ఆదిమ సంఘం ఎలా ఉందో క్రైస్తవులు అలా ఉండాలండి. ప్రేమగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళతో పంచుకుంటూ అందరూ ఒకే కుటుంబం లాగా ఉంటున్నారనమాట. నేను ఎప్పుడు అనుకుంటాను, అలా మేము ఉండాలి ప్రభా, పంచుకుంటూ. అక్కడ బర్నబా అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. అపోస్తుల కార్యాలు 4:36-37 అనమాట. అపోస్తుల కార్యాలు 4:32 నుంచి 37 వరకు చదవండి. Christianity is caring and sharing అనమాట. మనకున్నది ఇతరులతో పంచుకోవడం అనమాట. మీరు ఎంతగా పంచుకుంటారో అంతగా ఈ పండుగను కొనియాడినట్లు అనమాట. బర్నబా చూడండి, తనకున్న పొలమంతా అమ్మి వచ్చిన డబ్బు తీసుకొని వచ్చి అపోస్తులకు ఇస్తాడు. అప్పుడు అపోస్తులు ఎవరి అవసరాలకి తగ్గట్టుగా పంచుతున్నారు. ఇంకా బర్నబా ఎంత అంటే ఎక్కడ ఉంటే అక్కడ అందరినీ ప్రోత్సహిస్తూ ఉంటాడండి. అపోస్తులను చూస్తాడు. నేను అనుకుంటాను, గుడ్ మార్నింగ్ పీటర్ గారు, మీరు భూమి మీద ఏది విప్పితే అది విప్పబడుతుంది, ఏది బంధిస్తే అది బంధించబడుతుంది.
మీరు ఒక మూల స్తంభంగా ఉన్నారు మా అందరికీ కూడా. క్రైస్తవ సంఘానికి ఒక మూల స్తంభం మీరు. మీ రాతి మీద ప్రభు తన సంఘాన్ని కడతా అన్నాడు. అందరినీ ప్రోత్సహిస్తూ ఉంటాడండి. Good morning, you are a blessed one, you are joyful one, you are victorious one. అట్లా అందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే దేవుడు చెప్పారు, చిన్న పని కాదు కదండి, నీ పొలం అమ్మి వచ్చిన ఆస్తి డబ్బంతా తెచ్చి అపోస్తులకి ఇవ్వు అనగానే ఇచ్చేశాడండి. కానీ ఒక ధనికుడైన యువకుడు అలా చేయలేకపోయాడు. మత్తయి సువార్త 19లో అలా చేయలేకపోయాడు, ధనాన్ని ప్రేమించాడనమాట. కానీ బర్నబా అలా చేయలేదన్నమాట. సో మనం కూడా దేవుని చిత్తం చేయాలండి. అప్పుడు మనలో నుంచి ఈ యొక్క ఆనందము మనలోంచి వస్తుంది అనమాట. మరి మనలోకి ఎప్పుడు వస్తుంది? హెబ్రీ పత్రిక 1:9 అండి. అక్కడ పౌలు ఏమని రాస్తాడంటే, యాక్చువల్గా యేసు ప్రభు గురించి రాస్తారనమాట. ఏమని రాస్తారంటే, తండ్రి దేవుడు యేసు ప్రభుని గురించి ఇలాగూ సెలవిచ్చాడంట. అది పౌలుకి దేవుడు బయలుపరుస్తారు. తండ్రి దేవుడు తన కుమారునితో మాట్లాడమన్నమాట. నీవు నీతిని ప్రేమించి పాపమును ద్వేషించావు కనుక నీ దేవుడు నిన్ను నీ సోదరుల కంటే ఎక్కువగా హెచ్చించి ఆనంద తైలంతో అభిషేకించాడు. ఎప్పుడెప్పుడు మనం నీతిగా జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఆనంద తైలంతో అభిషేకిస్తారండి. ఈ సమయం ఏంటంటే మనమందరము ఆనంద తైలంతో అభిషేకించబడాలి. మన నుంచి శోక వస్త్రము మన నుంచి వెళ్ళిపోవాలన్నమాట. యెషయా 61:3 కూడా ఉంటుంది. శోక వస్త్రమునకు మారుగా ఆనంద తైలంతో అభిషేకించడానికి, ఆనంద వస్త్రాన్ని ఇవ్వడానికి ప్రభు నన్ను అభిషేకించారు అని. మీరు ఎంతగా నీతిగా జీవిస్తారో, మీ పనిలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, పరిశుద్ధంగా ప్రతిరోజు ఒక్క వాక్యం మీరు ప్రాక్టీస్ చేసుకోండి. మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరు పరిశుద్ధులై ఉండండి. నాలుక పరిశుద్ధత, కన్నులు పరిశుద్ధత, చెవులు, శరీరం పరిశుద్ధత, ఆలోచనలు, హృదయ వాంఛలు పరిశుద్ధంగా, అలా ఒకటొక్కటి అన్నమాట. మీ తండ్రి వల్లే మీరు కనికరం కలిగి ఉండండి. ఈరోజు నేను వీళ్ళకి కొంచెం అన్నం పెడతాను, వీళ్ళకి ఒక్క బ్లాంకెట్ కొనిస్తాను. వాక్యం ఏది చదువుతున్నారో మీరు దాన్ని జీవించాలన్నమాట. జీవించే వాక్యం ఇది, జీవవాక్కు. ఇలా జీవించిన వాళ్ళే పరలోకానికి వెళ్తారు. అక్కడ జీవ గ్రంథం ఉంటుంది. అందులో ఎవరి వాక్యాన్ని జీవిస్తారో వాళ్ళ పేర్లు రాయబడతాయి. అప్పుడు ఈ శరీరం నుంచి ఆత్మ బయటికి వచ్చినప్పుడు అక్కడ పరలోకానికి మనం వెళ్తాం అన్నమాట. లేదనుకోండి, దేవుని రాజ్యము వెలుగు రాజ్యం అండి, సైతాన్ రాజ్యము చీకటి రాజ్యం అన్నమాట. అక్కడ ఆనందం ఉండదండి. చీకటి రాజ్యం. అవినీతి పనులు చేసే వాళ్ళలో ఆనందం ఉండదు. అబద్ధాలు చెప్పి దోచుకోవడము, పాపం చూడము, రహస్యమైన పాపాలు. ధనికుడు మనం చూసాం కదా, లూకా సువార్త 16:19 అండి. ధనికుడు ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు విందులు వినోదాలంట. ఎందుకు ఇలా? అప్పుడు ప్రభు నాతో ఏం చెప్పారంటే, ఈరోజు విందు చేసుకుంటున్నాడు, మళ్ళా రేపు విందు చేసుకుంటున్నాడు. ఎందుకంటే సైతాను అవినీతి పనులను చేయించి అపవిత్రమైనవి చూపించి అప్పుడు వాళ్ళకి ఆనందం ఉండదు కదా. అప్పుడు ఏం చెప్తాడంటే ఒక ఆలోచన ఇస్తాడు, నువ్వు మంచి చికెన్ 65 తిను, చికెన్ బిర్యానీ తిను, నీకు ఆనందంగా ఉంటుంది. అప్పుడు వాళ్ళు తింటారనమాట. తిన్న తర్వాత తిన్నంతసేపే ఆనందం, మరుసటి రోజు మళ్ళా ఆనందం మళ్ళా తిను, మళ్ళా తిను. అలాగే త్రాగుబోతులు, నువ్వు ఇది తాగు చాలా బాగుంటుంది, ఎంత బాగుంటుందో, ఏంటది సముద్రపు అలల మీద ఓలలాడినట్లు ఉంటుందంట త్రాగితే. సామెతలు 23లో 20 నుంచి ఉంటుంది అనమాట. కానీ తర్వాత అది పామై కాటేస్తుంది. ఈ తాగినప్పుడు నీకు ఆనందం ఉంటుంది, తాగు, మళ్ళా తాగు, మళ్ళా తాగు, మళ్ళా తాగు. వాళ్ళకి ఆనందం ఉండదండి. వాళ్ళ ఆత్మని పట్టి పీడిస్తాడు దొంగ. దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయడానికి వస్తాడు. పాపం చేయించి, పాపం చూడు సెల్ ఫోన్లో, లేకపోతే ఈ అమ్మాయితో పాపం చెయ్యి, లేకపోతే ఇలా అవినీతి డబ్బు సంపాదించు సంపాదించు. జక్కయ్య సంపాదిస్తూ ఉన్నాడు అనమాట. అలెగ్జాండర్ the great చంపు చంపు, దేశాలు దేశాలు జయించి చివరికి ఎట్లాంటి నికృష్టమైన చావు చేస్తాడండి 32 సంవత్సరాల వయసులో అనమాట. లేకపోతే కొంతమంది చూడండి, ఒక షాపింగ్ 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 అనమాట. ఆ షాపింగ్ చేసినంతసేపే ఆనందం, మళ్ళా షాపింగ్, మళ్ళా షాపింగ్. ఇలాంటి ఊబిలో నుంచి మనం బయటికి రావాలండి. రావాలంటే ఏం చేయాలంటే, ఇప్పటికైనా కూడా జక్కయ్య చూడండి, డబ్బు సంపాదించి సంపాదించి యేసుప్రభు ఆయన ఇంటికి వస్తాడు, ఆయన హృదయంలోకి వస్తాడండి. అప్పుడు యేసుప్రభు రాగానే ఎంత ఆనందం అంటే, నా ఆస్తిలో సగం పేదలకి ఇస్తాను, ఎవరికైనా అన్యాయం చేస్తే 4 రెట్లు ఇస్తాను. ఇదే అండి క్రిస్మస్ అంటే. మన ఇంటిలోనికి యేసుప్రభుని ఆహ్వానించాలి, తర్వాత మన హృదయంలోనికి యేసుప్రభుని ఆహ్వానించాలి. యేసుప్రభు అంటే ఆయన యొక్క వాక్యం, నీతి వాక్యం అన్నమాట. మనం నీతిగా జీవిస్తే దేవుడు మనల్ని ప్రతిరోజు ఆనంద తైలంతో అభిషేకిస్తాడు. శౌరి వారు, ఇన్యాసి వారు మనం ధ్యానించుకున్నాం కదండి. వాళ్ళు ఒక రూమ్లో ఉంటారనమాట, ప్యారిస్లో సెయింట్ బార్బారా కాలేజ్లో అనమాట. శౌరి వారు రోజు సాయంకాలం పార్టీలు పార్టీలు రోజు విందులే, కానీ ఆనందం లేదు ఆ సమయం. ఇన్యాసి వారు విందులు లేవు. దేవుని వాక్యాన్ని పఠించి దాన్ని ధ్యానించి దాన్ని పాటించేవాడు. యేసు ప్రభు మన హృదయంలో ఉంటే ప్రిన్స్ ఆఫ్ పీస్ అన్నమాట. మన హృదయం నుంచి ఆ శాంతి, ఆనందము, పీస్, ప్రేమ ఇవన్నీ కూడా మనలోంచి ప్రవహిస్తాయండి. చివరికి శౌరి వారు ఓడిపోతారు. రోజు పార్టీలే, రోజు క్రొత్త బట్టలే, కానీ నాకు పీస్ లేదు. ఇన్యాస్ వారు చెప్తారు, దేవుడు మన ఆత్మని సృజించే అప్పుడు మన హృదయంలో ఒక ఖాళీ స్థలం ఆయన కొరకు సృజించుకున్నారు. కానీ సైతాను ఆ యేసుప్రభు లోపలికి రాకుండా లోపలికి సీసాలు, షాపింగ్లు, డబ్బు, పాపం చూడడం ఇవన్నీ తీసుకొని వస్తారు. కానీ ఆ లోపలికి యేసుప్రభు వెళ్ళినప్పుడే మనకి శాంతి ఉంటుంది. నాకు ఆ శాంతి కావాలంటారు, ఆ శాంతిని పొందుతారు. అంతేకాదు, ప్రపంచానికి శాంతినిచ్చారండి. 10 లక్షల మందికి యేసు ప్రభు గురించి బోధించి తాను పొందిన ఆనందాన్ని అందరికీ ఇచ్చాడు. ఇది అండి క్రైస్తవ జీవితం. క్రైస్తవులు క్రీస్తులాగా జీవించిన వాళ్ళు, క్రీస్తుని హృదయంలో మోసిన వాళ్ళు పునీతులు అన్నమాట. అపోస్తుల తర్వాత వాళ్ళ శిష్యులు, వాళ్ళ శిష్యులు. అందుకే అపోస్తుల తర్వాత చర్చ్ ఫాదర్స్ గురించి నేను చెప్పాను. అది నా సొంతగా కాదండి, దేవుని యొక్క నడిపింపు ప్రకారం అన్నమాట. మీ హృదయంలో యేసు ప్రభు జన్మించాలి. యేసు ప్రభు అంటే ఆయన వాక్యం, దాన్ని మీరు జీవించాలి. అప్పుడు దేవుడు మీకు ఆనందాన్ని ఇస్తారు, సమాధానాన్ని ఇస్తారు, ప్రేమతో నింపుతారు, నిరీక్షణ, ఇవన్నీ యేసు ప్రభు యొక్క స్వభావం మనలో పోయబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, ఈ క్యాండిల్స్ వెలిగించడం కాదు, మా హృదయంలో పరిశుద్ధ ఆత్మదేవ మీరు నిరీక్షణను పొయ్యండి, ప్రేమతో నింపండి, ఆనందంతో నింపండి, సమాధానంతో నింపండి. ఈ కృపావరాలన్నీ పరలోకం నుంచి మా హృదయంలో పోయండి. మేము వాక్యం చదివిన దాన్ని పాటించేటట్లుగా మా హృదయంలో యేసు ప్రభు జన్మించేటట్లు మాకు కృపని దయచేయండి ప్రభా. ఈ బాహ్యపరమైన అట్టహాసం నుంచి, మోసకరమైనటువంటి ఆ సైతానికి చెందిన వాటి నుంచి మా అందరికీ విడుదల, మా పిల్లలకి విడుదల ప్రభా. ఆ రోజు మరియ తల్లి గర్భం ధరించి యేసు ప్రభుకి జన్మనిచ్చారు. ఈరోజు నేను గర్భం ధరించాలి. మా కుటుంబంలో ప్రతి ఒక్కరూ యేసు ప్రభుని గర్భం ధరించి యేసు ప్రభుని లోకానికి అందించాలి. నా హృదయంలో జన్మించండి, మా ఇంటిలో మా ఊరిలో జన్మించండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వాక్యాన్ని చదివి దాని ప్రకారం జీవిస్తున్నప్పుడు మన హృదయంలో పరిశుద్ధాత్మదేవుడు ఈ కృపావరాల్ని పోస్తాడండి. అవన్నీ మీరు పొందుదురుగాక. God bless you. Have a blessed day.